Delhi ఆత్మాహుతి దాడికి పాకిస్తాన్తో సంబంధాలకు ఆధారాలు దొరికాయి. ఇప్పటికే పాక్ పొలిటీషియన్ ఒకరు దీనికి సంబంధించి మాట్లాడినట్లు వార్తలొచ్చాయి. ఇక అదే సమయంలో బాంబర్ డాక్టర్ ఉమర్ నబీకి బాంబులు తయారు చేయడం ఎలాగో పాకిస్తాన్ తీవ్రవాదులు నేర్పించారని కూడా తేలింది. పాకిస్తాన్ నుంచే దీనికి సంబంధించిన వీడియోలు ఉమర్ నబీకి వచ్చినట్లు గుర్తించారు. జైషే మహమ్మద్ హ్యాండర్లు ఈ వీడియోలను ఉమర్కు పంపించారు. ఇందుకు టెలిగ్రామును వాడుకున్నారు. మొత్తం నలభై రెండు వీడియోలను పంపినట్లుగా అధికారులు గుర్తించారు. ఉగ్రకుట్ర గురించి డాక్టర్లు పాకిస్తాన్ తీవ్రవాదులతో చర్చించుకునేవారని పోలీసులు చెబుతున్నారు. ఇతరులకు అనుమానం రాకుండా ఆయుధాలను, బాంబులను వంటకాల పేర్లతో పిలిచేవారు. పేలుడు పదార్థాలకు బిర్యానీ అని, ఉగ్ర ఘటనలు అమలు చేయడానికి దావత్ అనే కోడ్ నేములను ఉపయోగించేవారు. అక్టోబర్లో జమ్మూ కాశ్మీర్లోని నౌగంలో జైషే మహమ్మద్ పోస్టర్లు కలకలం సృష్టించడంతో ఈ ఉగ్ర కుట్రపై దర్యాప్తు మొదలైంది. ఆ తర్వాత ఫరీదాబాద్ మాడ్యూల్ గుట్టు వీడింది. అంతలోనే ఎర్రకోట పేలుడు జరిగింది. ఇక ఢిల్లీలో ఉగ్రదాడులు చేయడానికి ఉమర్ టీం చాలా కాలంగా ప్రణాళికలు చేస్తున్నట్లు దర్యాప్తులో తేలింది. రెండు వేల ఇరవై రెండులో ముగ్గురు ఉగ్రవాద డాక్టర్లు తుర్కియాలో పర్యటించారు. అక్కడ పాక్ హ్యాండ్లర్లు సిరియాకు చెందిన ఆపరేటివ్లతో సమావేశాన్ని ఏర్పాటు చేసినట్లు అధికారులు గుర్తించారు. ఆ సమావేశంలో బాంబుల తయారీ, ఉగ్రదాడుల ప్రణాళికలపై చర్చలు జరిపారు. ముఖ్యంగా ఢిల్లీ, గురుగ్రామ్, ఫరీదాబాద్లోని హై ప్రొఫైల్ ప్రాంతాలను లక్ష్యంగా చేసుకోవాలని నిర్ణయించారు. ఇందుకు రెండు వందల శక్తివంతమైన ఐఈడీ బాంబులను సిద్ధం చేసుకున్నారని తేలింది. ఢిల్లీలో దాడి చేసిన కారుతో పాటు మరో రెండు కార్లను కొనుగోలు చేశారు ఉగ్రవాద డాక్టర్లు. ఉమర్ టీంతో సంబంధం ఉన్న అల్ఫలా యూనివర్సిటీకి చెందిన సిబ్బందిని విచారించేందుకు సిట్ను ఏర్పాటు చేశారు అధికారులు.